హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. నేనైతే అంబ్రెలా కటింగ్ స్టిచింగ్ కటింగ్ అయితే వీడియో పెట్టాను కదండి, దీనికి stiching అయితే పెడుతున్నాను. ఇక్కడైతే నెక్ ప్యాటర్న్ కోసం నేను వచ్చేసి క్యాన్వాస్ అయితే తీసుకున్నానండి. సో ఎంత లెంత్లో వన్ ఇంచు పైకి లెంత్ తీసుకున్నానండి. నేను ఇక్కడైతే లెంత్కి వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి. ఆ సిక్స్ అండ్ హాఫ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇట్లా చూసారు కదా, నేను చెప్తున్న విధంగా గీసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది నెక్. సో దాని మధ్యలో మీరు ఏదన్నా చిన్నగా జెండు బొమ్మ అట్లా ఏదైనా పెట్టుకొని రౌండ్ తీసుకోండి. సో నేను ఇట్లయితే ఊరికే చేత్తో తీసేస్తున్నాను సింపుల్గా. ఈసారి నేను తిప్పి చూసారా, సో ఇలా అయితే తిప్పుకున్నాను, అది అవసరం లేదు రాంగ్ అని అనేసి ఇక్కడ ఇది. సో ఇది సమానంగా రాలే కదా, ఈ నాలుగిటిని కొంచెం సమానంగా పెద్దగా తీసుకోండి. ఈ తలనొప్పి అంతా ఎందుకులే అనుకుంటే జెండు బామ్మ లేదంటే టూ రూపీస్ది ఏదన్నా టూ రూపీస్ ప్యాక్ కాయిన్తో గీసుకుంటే కరెక్ట్గా వస్తాయి నాలుగు పక్కల. ఇలాగా మే వచ్చేసి క్లాత్ అంతా వేసేసుకొని మనం పిన్స్ సెట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, ఎట్లు జరగకుండా. దానిపైన ఇలా పెట్టుకొని మనం నీట్గా క్యాన్వాస్తో స్టిచ్ చేసుకోవాలి. నేను చెప్తున్న విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా నీట్గా వస్తుంది అంబ్రెల్లా కటింగ్ కూడాను. కొత్త వారికి కూడా రాలేదు అని అనకుండా చాలా ఈజీగా చాలా నీట్గా ఫిట్ అయిపోతుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి చూడండి, ఎంతవరకు లూజ్ ఎంతవరకు కాదు అని అనేసి భయము ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. దీనికంటే నాకు కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపించింది, అందుకని నేను ఇంకొక స్టిచ్ దానిపైన వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పావించు గ్యాప్తో ఇలా నేను కట్ చేసే విధంగా చాలా నీట్గా అంత దగ్గర దగ్గర లేకుండా, ఎందుకంటే కట్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. మూలలు కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి, చాలా నీట్గా ఉంటుంది. చూసారా, నేను ఇలా కట్ చేస్తున్నాను, మీరు కూడా అలాగే కట్ చేయండి. నెక్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి. సో నేను కూడా ఇలా చూసి బాగుంది అనిపించి నేను ట్రై చేశాను. చూసారా, ఇలా నేను తిప్పేశాను. తిప్పేసిన తర్వాత నెట్ కదా కొంచెం జారిపోతుందేమో అనేసి నేను దానిపైన మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. లేకపోతే స్టిచ్ చేయకుండానే బాగుండింది అనిపించింది నాకు కూడా. కాకపోతే నెట్ జారిపోతే ఇబ్బంది అవుతుంది అని అనేసి నేనైతే ఒక స్టిచ్ చేస్తున్నాను. కుట్టిన తర్వాత కూడా చాలా నీట్గా బాగుందండి అసలు. చూడండి ఎంత బాగుందో. కుట్టేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను పూర్తిగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ మోటివేషన్ నాకు చాలా అవసరం. నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను చాలా వరకు.
నాకు కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, సో ఆ కటింగ్ పెట్టండి అని అనేసి, అంబ్రెలా కటింగ్ stiching పెట్టండి అని అనేసి. సేమ్ ఇది వన్ లేయర్ లేకపోతే అంబ్రెల్లా కటింగేనండి, ఇంతే, ఇంకేం లేదు. కాకపోతే మీకు అర్థం కాకపోతే నాకు మళ్ళీ ఈ వీడియోలో కామెంట్ చేయండి సిస్టర్, నేను మళ్ళీ మీకు అంబ్రెల్లా కటింగ్ ఇంకో డ్రెస్ ఉంది, సో దాన్ని తీసి పెడతాను. పూర్తిగా అంబ్రెల్లా కటింగ్ ఫుల్ కటింగ్ అంతేనండి. ఒక కింద లేయర్ లేకపోతే అంబ్రెల్లా కటింగ్. చూసారా, పైన స్టిచ్ పడకుండా మనకు పూర్తిగా పట్టేసింది. మొత్తం అవతల ఇవతల స్టిచ్ చేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకోవడమేనండి. నేను అలాగే బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసుకున్నాను, ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుందని. నేను బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎయిట్ పెట్టుకున్నానండి, ఫ్రంట్ వచ్చేసి సిక్స్ పెట్టుకున్నాను, రౌండ్ తీసేసాను. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అండి. డాట్స్ చాలా ఇంపార్టెంట్ అంబ్రెల్లా కటింగ్లో, ఎంత ఇంపార్టెంట్ అంత ఇంపార్టెంట్. మనకు ఫిట్టింగ్ సెట్టింగ్ నీట్గా కూర్చోవాలంటే బాడీ పైన ఇదేనండి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ ఇంచు లోతు పైకి వచ్చేసి ఐదు ఇంచులు తీసేసుకున్నాను. చూసారా, ఇక్కడ చూపిస్తున్నాను ఫిఫ్, చూసారా చాలా నీట్గా వచ్చింది. సేమ్ దానికి బ్యాక్ పార్ట్ లాగానే ఇలాగే తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ నేను తిప్పి కుట్టేసుకుంటున్నాను, ఇంతకుముందు వాటిలాగానే హ్యాండ్ తిప్పి కుట్టేసుకొని మొత్తం ఎడ్జెస్లో కూడా తిప్పి నీట్గా కట్ చేసేస్తానండి. తర్వాత ఇప్పుడు నేను చెప్తాను చూడండి, నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను డాట్స్ పెట్టుకున్నాను కదా షోల్డర్ దగ్గర నుంచి యువతలకి, అక్కడ నుంచి ఇలా మనం ఫ్రిల్స్ పెట్టుకుంటూ చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఎంత ఫ్రిల్స్ వీలైతే అంత చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే బుగ్గ అనేది చాలా బాగా వస్తుందండి. లాస్ట్లో నేను వేసుకున్న తర్వాత పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగా ఫిట్టింగ్ బాగా సెట్ అయిందండి, చాలా నీట్గా అనిపించింది. ఇలా కుట్టుకోవడం వల్ల మనం కొంచెం లావైనా లేకుంటే సరిపోకపోయినా కొంచెం మళ్ళీ మనం కుట్లు ఇప్పుకోవచ్చు. సో ఆ విధంగా అయితే నేను స్టిచ్ చేశాను. ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, నచ్చుతుంది మీకు. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. అటు మూలలో ఇటు మూలలో కొంచెం గట్టిగా రఫ్ చేసుకోండి, బాగుంటుంది. చిన్న కుట్టు పెట్టుకోండి రఫ్ చేసేటప్పుడు, బాగుంటుంది గట్టిగా. ఇప్పుడు చూసారా, ఈ ఇలా మధ్యలో టిక్ పెట్టుకోవాలండి. ఎంతవరకు అయితే మనకు ఫ్రిల్స్ వచ్చాయి, ఆ అవతల ఫ్రిల్ ఈ అవతల ఫ్రిల్లు, ఆ ఫ్రిల్ నుంచి ఈ ఫ్రిల్కి నిదానంగా తిప్పుకుంటూ కుట్టుకోవాలి షోల్డర్ దగ్గర కరెక్ట్గా. అప్పుడు మనకు ఫ్రిల్స్ అటు సైడ్ ఇటు సైడ్ వంకర్లు వంకర్లు పోకుండా చాలా నీట్గా ఉంటుంది. తిప్పి అవతల నుంచి కుట్టేయాలి. మీకు అర్థమయ్యే విధంగానే చెప్తున్నాను నేను, I hope. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్పేదానికి ప్రయత్నిస్తాను వీడియో తీసి. ఏ అర్థం కాలేదో కామెంట్లో చెప్పేదానికో లేదంటే వీడియోలోనే అవ్వేటట్టు. షోల్డర్స్ ఎక్కువ తక్కువలు అయితే కొంచెం పక్కన కట్ చేసుకున్నానండి. సో ఒక పక్కనే తక్కువ అయింది, నార్మల్ ఇంకోటి అయితే నార్మల్ అయిపోయిందండి. సో ఒక పట్టేటప్పుడు ఉంటుంది కొంచెము. ఇప్పుడు చూసారా, నేను హ్యాండ్ ఇలా కుట్టేసాను, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు అంబ్రెల్లా కటింగ్ అండి. నేను మొన్న కటింగ్లో చెప్పాను కదా పీసెస్ పడతాయని. సో ఈ పీసెస్ మనం కట్ చేసుకొని నీట్గా ఇట్లా వేసుకోవాలండి. ఎటు సైడ్ తక్కువ వచ్చింది ఏమి అనేసి మీరు కుట్టేటప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. చూసారా, నేను ఇలా కుట్టేసి తీసేసాను.
నాకు కొంచెం ఒక వన్ ఇంచ్ దగ్గర తక్కువ అనిపించింది, అది ఇబ్బంది అవుతుంది అని అనేసి నేను చెప్తాను చూడండి. వీడియోలో నాలుగు పక్కల ఇట్లా పెట్టేశాను చూసారా, నేను లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ కొంచెం పావించు తగ్గింది, అక్కడ ఆ ఒక్క ఇంచు కోసం నేను ఇంక మొత్తం కొంచెం కట్ చేశాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. సో అట్లా నాకు అంబ్రెల్లా కటింగ్ దగ్గర పావు ఇంచు పైకి కట్ చేశానండి. ఎందుకంటే ఇంకా లైనింగ్ క్లాత్ అంతకంటే తక్కువ ఎక్కువ లేదు, వాడికి ఆపేసి దాన్ని హాఫ్ ఇంచు దాన్ని వదిలేసి కొంచెం అట్లా రౌండ్ కట్ చేశాను. ఇప్పుడు నీట్గా ఫిట్ అయింది చూసారా అంబ్రెల్లా కటింగు. అట్లా మడుచుకొని మొత్తం నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. నేను మళ్ళీ అది మడిచి స్టిచ్ చేసేది అయితే చూపించట్లేదు. ఇక్కడ మెయిన్ పార్ట్ అండి, సంక దగ్గర కింద మనం నడుము దగ్గర కిందికి జారిపోయినట్టు లేకుండా వన్ ఇంచు పైకి కట్ చేసుకోవాలండి. సో నాలుగు మడతలతో ఇదే మనకు నడుము పైన ఉంటుంది కదా, ఇట్లా మనం చాక్ పీస్తో గీత గీసుకొని టక్ పెట్టేసుకుంటే అక్కడికి మన నడుము లూజ్ అని మనకు అర్థమవుతుందండి. లాస్ట్లో కుట్లేసే దగ్గర అండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను చూసారా. ఇది అంబ్రిల్లా కటింగ్. అంబ్రిల్లా కటింగ్కి లాస్ట్లో లాస్ట్ కింద ఫ్రిల్ పెట్టుకోవాలి. ఫ్రిల్ పెట్టుకోవడానికి నేను చెప్తున్నాను. ఇక్కడ ఎన్ని ఈజీగా ఫ్రిల్స్ వస్తే అన్ని ఈజీ ఎన్ని పెట్టుకోండి. వన్ ఇంచ్ గ్యాప్తో పెట్టుకోండి, చాలా నీట్గా సరిపోతుంది. One inch gap one inch gap లెక్కన పెట్టేసినామంటే నీట్గా సరిపోతుందండి. గుడ్డ ఎక్కువగా నుండిందంటే దగ్గర దగ్గర ఫ్రిల్స్ పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది. నేనైతే వన్ ఇంచ్ గ్యాప్తోనే పెట్టాను, ఎందుకంటే అది ఫైవ్ మీటర్సే ఉన్నింది, చాలా తక్కువ. ఇప్పుడు చూసారా, ఇలా మధ్యలో డాట్ పెట్టుకొని అవతల నుంచి ఇవతల నుంచి మళ్ళీ మనం అంబ్రిల్లా కటింగ్ చేసేటప్పుడు అంబ్రిల్లాకి మధ్యలో డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్ ఈ డాట్ రెండు కలుపుకుంటూ మధ్యలో నుంచి స్టిచ్ చేసుకోవాలండి. ఇదో చూసారా, సరిపోయింది నాకు కరెక్ట్గా. సరిపోకుండా కొంచెం ఎక్కువ వచ్చినా పైన కట్ చేసుకోవచ్చు, ఏం కాదు, చాలా నీట్గా ఉంటుందండి. అలాగే దీనికి లైనింగ్ కూడా ఇంతే, ఇప్పుడు నేను చెప్పినట్టు లైనింగు చూసారు, లైనింగ్ కూడా వచ్చేసి ఇది చూడండి నాకు కట్టు, ఆ కట్ నుంచి ఈ కట్కి మధ్యలో రెండు అంతేనండి. సో అవతల కూడా నేను అలాగే రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఇలాగే నేను జాయింట్ చేశాను. ఇదిగో నేను కుట్టేసినాక చూపిస్తున్నాను చూడండి, కింద ఫ్రిల్ కూడా. ఇప్పుడు మనం అవతల ఇవతల కుట్లేనండి, ఇంకేం లేదు. కింద థ్రెడ్స్ మనం ముందుగానే చేసుకొని ఉండాలి. సో మీకు థ్రెడ్ నడుము దగ్గర కావాలి అనుకుంటే నేనైతే కావాలని చెప్పేసి పెట్టుకున్నాను, లూజ్గానే ఉంటే కట్టుకోవడానికి బాగుంటుంది అని అనేసి. చూసారా, నడుము దగ్గర ఇట్లా గట్టిగా పట్టుకోండి అంబ్రిల్లా దగ్గర, ఎందుకంటే జారిపోకుండా అటు ఇటు నెట్ frock కదా పోకోకుండా ఉంటుంది అని, ఫిట్టింగ్ బాగా సెట్ అవ్వాలని అనేసి. మనం ఎక్కడైతే కట్ పెట్టుకున్నామో వన్ ఇంచు పైకి కట్ చేసామో అక్కడ కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్లో నుంచి నేను ఇట్లా పక్కకు తీసేస్తాను చూడండి.
ఇప్పుడు దానికి అక్కడ లోపల దారం పెట్టాలి ఫ్రిల్ దగ్గర కట్టుకోవడానికి. ఇదండి నేను చూపిస్తున్న విధంగా మీరు కుట్టి చూడండి, చాలా నీట్గా ఉంటుంది. అక్కడ కొంచెం రఫ్ చేసి ఒక పావించి అట్లా పక్కకు తీసేయండి, అంతే, ఇంకేం లేదు. అవతల ఇవతల రెండు పక్కలు నేను ఇలాగే కుట్టేసా, చూసారా. ఇప్పుడు మనం ఓపెన్స్ని జాయింట్ చేస్తున్నాను. అవతల ఇవతల ఓపెన్స్ ఉంటాయి కదా, అవతల ఓపెన్స్ని ఇవతల ఓపెన్స్ని పూర్తిగా జాయింట్ చేస్తున్నాను. చూసారా, కంటిన్యూగా నేను ఎక్కడ ఏం తీయలేదు, నీట్గా మొత్తం లైనింగ్ని దాని మెయిన్ పార్ట్ని జాయింట్ చేస్తున్నాను. తర్వాత మీరు మడిచి కుట్టేసుకోండి లైనింగు. నేనైతే లాస్ట్లో మడిచి కుట్టేసాను. ఇదండి పూర్తి లుక్ అయితే ఇది. పిక్స్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి.